నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థి విద్యార్థినుల కోసం విద్యా కానుక పథకాన్ని ప్రవేశపెట్టారు. చాలా సంతోషమైన విషయం జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వం లాగానే మీరు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థి విద్యార్థినులకు అండగా ఉండేదానికి విద్యా కానుక పథకాన్ని ప్రవేశపెట్టి ఈరోజు చాలా మంచి పని చేశారు. ముందుగా దానికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మీకు సార్. కానీ ఈరోజు మీరు ఏదైతే విద్యా కానుక పథకాన్ని ప్రవేశపెట్టారో దాంట్లో ఒక భారీ తప్పు చేశారు సార్, మీరు కానీ మీ అధికారులు కానీ. ఈరోజు విద్యా కానుక పథకాన్ని ప్రవేశపెట్టేటప్పుడు ఈరోజు మీరు ముఖ్యమంత్రి గారు కాబట్టి దానికి మీ పేరు యాడ్ చేసుకోవడంలో తప్పు లేదు సార్. ఎందుకంటే ఒక పథకాన్ని ప్రారంభించేటప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు కాబట్టి దానికి జగనన్న విద్యా కానుక అని మీరు ఒక పథకాన్ని ప్రవేశపెట్టేటప్పుడు ఆ లోగోని రిలీజ్ చేయండి చాలా అంతే. కానీ ఆ పథకంలోనే నేను ఉండాలి, ఆ పథకంలోనే నా పేరు ఉండాలి అనుకోవటం చాలా దారుణమైన విషయం ముఖ్యమంత్రి గారు. ఈరోజు మీరు విద్యా కానుక పథకం ప్రవేశపెట్టి దానికి జగనన్న విద్యా కానుక అని ఒక పేరు పెట్టి ఈరోజు మీరు ఇచ్చే పుస్తకాల మీద, మీరు ఇచ్చే స్కూల్ బెల్ట్ల మీద, మీరు ఇచ్చే స్కూల్ బ్యాగుల మీద జగనన్న విద్యా కానుక అని చెప్పేసి మీరు ప్రింట్లు చేసిస్తున్నారు సార్. ఈరోజు మీరు ఏదైతే విద్యా కానుక పథకాన్ని ఇచ్చారో అది మీ సొంత డబ్బులతో ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీ పేరును ముద్రించుకునేదానికి అక్కడ నిజంగా మీ పేరు అక్కడ పెట్టుకోవాలనుకుంటే ఈ రాష్ట్రంలో మీరు ఏదైతే 42 లక్షల మందికి నేను విద్యా కానుక ఇస్తున్నానని మాట్లాడుతున్నారో మీరు సొంతంగా సంపాదించి శ్రమించి కష్టపడి మీరు డబ్బును సంపాదించి ఆ డబ్బుతోటి ఈరోజు మీరు ఈ పథకాన్ని ఇచ్చి ఉంటే దాని మీద మీరు జగనన్న విద్యా దీవెన పథకం, విద్యా కానుక పథకం మీరు పెట్టుకోవచ్చు. కానీ ఈరోజు ప్రజల సొమ్ము సార్ అదంతా. మీరు ఏదైతే సంక్షేమ పథకాల ద్వారా ఇస్తున్నారో అదంతా కూడా ప్రజల సొమ్ము. ఆ ప్రజల సొమ్ము ఇచ్చేటప్పుడు మీ సొంత పేర్లు అక్కడ వాడకూడదు. అది చాలా తప్పు విషయం సార్. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకి మీరు ఏదైతే విద్యా కానుక పథకం ఇస్తున్నారో ఆ ఇచ్చే పథకం మీద ప్రతి దాని మీద మీ పేరా? ఇది చాలా దారుణమైన విషయం ముఖ్యమంత్రి గారు. ఈరోజు మీరు అక్కడ పేరు పెట్టాల్సింది జగనన్న విద్యా కానుక పథకం అని కాదు సార్, ఆంధ్ర ప్రజల విద్యా కానుక అని పెట్టాలి. ఎందుకంటే ఇదంతా ప్రజల సొమ్ము. ఈరోజు ప్రభుత్వ సొమ్ము అంటే అది ప్రజలందరిది సొమ్ము సార్. ప్రజలందరూ కట్టే ట్యాక్సుల రూపంలో వచ్చే డబ్బు ద్వారా ఈరోజు మీరు పథకాలను ప్రవేశపెడుతున్నారు. ఆ పథకాలకి మీ పేర్లు వాడటం సరైన విషయం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇంకొక విషయం ఉంది ఇక్కడ. ఈరోజు ఏదైతే విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారో ఈరోజు మీరు ఇచ్చే ఏదైతే కిట్స్ ఉన్నాయో, జగనన్న విద్యా కానుక కిట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో చూపించి ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు చూపించి, అమ్మా ఈరోజు మా మాస్టర్ గారు మాకు పలానా పుస్తకం, పలానా బ్యాగ్, పలానా బెల్ట్ ఇచ్చారమ్మా, కానీ దీని మీద జగనన్న జగనన్న అని రోజుంది, ఇంతకీ జగనన్న ఎవరమ్మా అని అడిగితే మీ మీద అభిమానం ఉన్న వాళ్ళేమో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటారు, మీ గురించి నిజాలు తెలిసిన వాళ్ళేమో అమ్మా అవినీతి కేసుల్లో 16 నెలలు జైలు జీవితం గడిపించిన ముద్దాయి, ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్న వ్యక్తి అని మాట్లాడాల్సి వస్తుంది సార్. కాబట్టి మీ రాజకీయ ప్రచారాల కోసం విద్యార్థులను వాడుకోవద్దు, మీ రాజకీయ ప్రచారాల కోసం విద్యాలయాలను వాడుకోవద్దు సార్. ఈరోజు విద్యాలయాలంటే దేవాలయాలతో సమానం ముఖ్యమంత్రి గారు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.